నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Bapatla జిల్లా వేటపాలెం పోలీస్ స్టేషన్ లో డీఎస్పీ జగదీష్ నాయక్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కడవకుదురు రైల్వే గేటు వద్ద బైక్ పై వస్తున్న ఒక వ్యక్తి టాయిలెట్ కోసమని ఆగి ఉన్న సమయంలో ఒంగోలుకు చెందిన నలుగురు వ్యక్తులు అతని నుంచి మొబైల్ ఫోను, బైక్ తీసుకుని పరారయ్యారు. మాదార్, దేవరకొండ మదన్ సాయి మరొక ఇద్దరిని అరెస్టు చేయగా ఒక వ్యక్తి పరారీలో ఉన్నట్లు తెలియజేశారు. వారి వద్ద నుంచి 4,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో రూరల్ సీఐ శేషగిరిరావు, ఎస్ఐ వెంకటేశ్వర్లు సిబ్బంది పాల్గొన్నారు.
మంచి హై ఎండ్ మోడలే కన్నా.
అందరికీ ఇందు మూలంగా తెలియజేయడం ఏమనగా, పోయిన నెల 30/9/2024 అర్ధరాత్రి సుమారు 2:45 గంటలకు కడవకుదురు రైల్వే ఘాటి దాటిన తర్వాత వీళ్ళు ఎవరైతే నేరస్తులు ఉన్నారో షేక్ మదార్, దేవరకొండ మదన్ సాయి, ఆనందబాబు చిడుగుడి, సలీం వంశీకృష్ణ, ఇంకోరు అబ్స్కాండ్లో ఉన్నాడు షేక్ సైదా అనే అతను బాపట్ల, దేవరకొండ మదన్ సాయి అనే అతను ఒంగోలుకు చెందిన వ్యక్తులు. వీళ్ళు హైవే మీద రాత్రుల్లో ఒంటరిగా వస్తున్న వ్యక్తుల దగ్గర నుంచి ఫోన్లు లాక్కోవడం, బండ్లు దొంగతనాలు చేయడం, దాన్ని అమ్మేసి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. సో మన 29/9/2024 పోయిన నెలలో మా దగ్గర కడవకుదురు దగ్గర ఒక వ్యక్తి టాయిలెట్ కోసం అని బండి పక్కకు ఆపి ఉంటే అతని దగ్గరకు వచ్చి అతను వెహికల్ ప్లస్ సెల్ ఫోను లాక్కున్నారు. లాక్కున్న తర్వాత మాకు కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ మేరకు మేము కేసు కట్టాము. సో ఎవరబ్బా చేశారని మేము త్రూ చెక్ చేస్తే సీసీ కెమెరా ద్వారా మాకు వీళ్ళు ఐడెంటిఫై అయ్యారు. దాని ద్వారా ట్రాక్ పట్టుకొని వీళ్ళని అరెస్ట్ చేశాం. వీళ్ళ దగ్గర నుంచి దగ్గర దగ్గర 4,13,000 రూపాయలు, 4 బండ్లు, 23 సెల్ ఫోను, 4,000 రూపాయలు క్యాష్ రికవర్ చేశాము. సో వీళ్ళు వ్యక్తుల దగ్గర నుంచి ఫోన్లు లాక్కోవడం, బండ్లు దొంగతనం చేయడం చేస్తున్నారు. సో నిన్న మా ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు మా ఎస్ఐ గారు, మా సిఐ మా సిఐ గారు మరియు వాళ్ళ సిబ్బంది సో రాబడిన సమాచారం మేరకు నిన్న 8 గంటలకు 20 అవర్స్కి వాళ్ళని కస్టడీలో తీసుకున్నారు. కస్టడీలో తీసుకొని ఇవన్నీ రికవర్ చేసినారు. సో వాళ్ళకి మా సిఐ గారికి, మా ఎస్ఐ గారికి.
అద్దంకి మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మున్సిపల్ రెవెన్యూ అధికారుల సమీక్షలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులతో మంత్రి మాట్లాడారు. ప్రజల వద్ద నుంచి అర్జీలు, సమస్యల్ని సత్వరమే పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టాలని అధికారుల్ని ఆదేశించడం జరిగింది. పట్టణంలోని రోడ్లు, డ్రైనేజీ, పారిశుద్ధ్యం, త్రాగునీరు, విద్యుత్ సరఫరాలపై సమీక్ష నిర్వహించి అధికారులకి సూచన చేశారు.
ఎవరు ఎంఆర్ఓ కదా? ఏమండి, ఏం కావాలి? ఏ ఊరు? సరిగ్గా చెప్పు. ఏ ఊరు? ఏ ఊరు? ఏ ఊరు? అదే చెప్పా. ఇప్పుడు కొత్త పోల్స్ వేసే మొత్తం ఈ డిసెంబర్ లోపల మనకి పోల్ అనేది ఉండకూడదు. దాదాపు ఇప్పుడు 800 వేయించాం, ఇంకా 500 అడుగుతున్నారు. మామూలుగా 1000 పోల్స్ వేయాలంటే మన మున్సిపాలిటీ డబ్బులు 5 సంవత్సరాల డబ్బులు అన్నీ పడతాయి. మొత్తం క్లీన్ చేస్తున్నాం. ఇది అయిపోయిన తర్వాత కొద్దిగా డబ్బు కొద్దిగా ఫ్రీ అయిన తర్వాత ల్యాంపులు లైట్లు మన దీంట్లో వేస్తాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీని ఖర్చు తగ్గిపోయింది. సోలార్ వేస్తే 11 లక్షలు 10 లక్షలు తగ్గిందనుకో, ఆ డబ్బులు దీనికి వాడుకోవచ్చు. ఖర్చు పడే భారం తగ్గించుకోవటం, దీని డబ్బులు వేరే దానికి వాడుకోవటం, ఏదో కొత్త మార్గం ఆలోచించు. అది తొందరలో ఇమ్మీడియట్ పెట్టిస్తాను, నేను ప్రపోజల్ పంపిస్తాను. ఎట్లా చేయాలో కరెక్ట్గా కనుక్కొని నేను మాట్లాడతాను. నెట్ వాళ్ళతో మాట్లాడతాను. చూద్దాం, అది ఏమైనా కొత్త ట్యాప్లు అంటే కొత్త ట్యాపులు ప్రొవిజన్ ఉందా, ఇవ్వగలుగుతామా, అదేదో చూసుకొని చెప్తాను. స్కూళ్ళ దగ్గర, అంగన్వాడీ సెంటర్ల దగ్గర, ఏదైనా టెంపుల్ దగ్గర, చర్చిల దగ్గర ఎక్కడైనా ప్రొవిజన్ ఉంటే జనాలకి ఎక్కడైనా అవసరం ఉన్నా సరే ఏమైనా ఉంటే చూడండి.
Parchur మండలం పర్చూరు గ్రామంలోని Rotary Club of Parchur Central వారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్లో దేవరపల్లి గ్రామస్తులు తోకల సుబ్బాయమ్మ జ్ఞాపకార్థం కుమారుడు రోటరీ క్లబ్ అధ్యక్షులు తోకల కృష్ణమోహన్ రోగులకి పండ్లు మరియు బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ సౌమ్య మాట్లాడారు. తోకల కృష్ణమోహన్ అధ్యక్షులు కాకుండానే నిరుపేదలకి సహాయం చేస్తూ ఆసుపత్రికి సదుపాయాలు ఆయన కల్పిస్తున్నారని తెలియజేశారు. కార్యక్రమంలో రోటరీ సభ్యులు నాగభైరవ శ్రీనివాసరావు, పొలిశెట్టి చంద్రం, కోట శ్రీనివాసరావు, ధూళిపాల సత్యనారాయణ, కాసా అశోకు, హెడ్ నర్సు రక్తకుమారి తదితరులు పాల్గొన్నారు.
కృష్ణమోహన్.
మీ మదరా?
మా మదర్ సుబ్బాయమ్మ గారు, మదర్.
మొదటిగా రోటరీ సభ్యులందరికీ, మరి ముఖ్యంగా కృష్ణమోహన్ గారు వాళ్ళందరికీ కూడా హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు.
కృష్ణమోహన్.
వారి తల్లిగారి జ్ఞాపకార్థంగా ఈరోజు హాస్పిటల్లో ఫ్రూట్స్, బ్రెడ్ ఇవన్నీ కూడా పేషెంట్స్కి సప్లై చేయడానికి వచ్చినందుకు నిజంగా ధన్యవాదాలు. నిజంగా వాళ్ళ తల్లి యొక్క ప్రేమను ఈ రూపంలో కూడా వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు పేషెంట్స్కి కొంచెం, అంటే వాళ్ళ చేయగలిగిన హెల్ప్ని. అండ్ ఇదే కాదు, రోటరీ సభ్యులు ఏంటంటే అంతకుముందు కూడా మాకు హాస్పిటల్ కావాల్సినటువంటి ఎన్నో అవసరాలను వాళ్ళు తీర్చారు. బెడ్షీట్స్ రూపంలో కానీ, లేకపోతే స్టాఫ్కి కావాల్సినటువంటి డ్రెస్ కోడ్ విషయంలో కానీ, ఇవన్నీ కూడా క్లాక్ విషయంలో కానీ అవన్నీ కూడా వాళ్ళు సప్లై చేశారు. నిజంగా పర్చూర్ హాస్పిటల్కి రోటరీ క్లబ్ వాళ్ళు ఎంతో సహాయం చేస్తూ ఉన్నారు. ఇంకా హాస్పిటల్ డెవలప్మెంట్కి కూడా వాటన్నిటిని బట్టి ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. Thank you.
నేను చాలా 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 హాస్పిటల్లో వర్క్ చేశాను, కానీ రోటరీ వాళ్ళు ఇంత ఇంట్రెస్ట్ చూపుతూ మరి హాస్పిటల్ కావాల్సిన అవసరతలు తీరుస్తూ స్టాఫ్ను గమనించుకుంటూ శానిటేషన్ వర్కర్స్కి కానీ ఎవరెవరికి ఏ అవసరతలు ఉన్నాయో అడిగి కనుక్కొని మరీ మాకు సహాయం చేస్తున్నారు రోటరీ వాళ్ళు. నిజంగా పర్చూరు హాస్పిటల్ మాత్రం చాలా గొప్పదనుకోవాలి. ఇలా వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్ చూపుతున్నారంటే మరి ముఖ్యంగా మరి ప్రెసిడెంట్ గారు వాళ్ళ మదరు జ్ఞాపకార్థంగా వాళ్ళు ఫ్రూట్స్ పేషెంట్స్కి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. చాలా సంతోషకరమైన విషయం అది. పెద్దల్ని జ్ఞాపకం చేసుకొని మరి వాళ్ళు ప్రేమగా పేషెంట్లకి ఇలా ఫ్రూట్స్ పంచడం అనేది చాలా గొప్ప విషయం. నాకు ఈ సమయం ఇచ్చినందుకు రోటరీ వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఒక్క నిమిషం సార్, అలానే ఉండండి. అయిపోయింది, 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 ఉండండి ఒక్క నిమిషం. ఇది పోతే రాదు.
Bapatla జిల్లా చీరాల పేరాల శివాలయంలో నిర్మాణంలో ఉన్న నూతన రథానికి కొత్తపేటకు చెందిన కొల్ల నాగేశ్వరరావు 51,116 రూపాయలని విరాళంగా రథం నిర్మాణ కమిటీకి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా తడవర్తి చంద్ర మాట్లాడారు. పేరాల శివాలయం వద్ద నిర్మాణంలో ఉన్న నూతన రథానికి కొత్తపేటకు చెందిన కొల్ల నాగేశ్వరరావు కుమారుడు, కోడలు వారి పిల్లల పేర్లపై 51,116 రూపాయలని విరాళంగా అందజేశారు. కార్యక్రమంలో రథ నిర్మాణ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు పాల్గొన్నారు.
జాజులు మాలలు కాబట్టి మహదేవని మెడలో వేసేమయ్యా మందారమాలలు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పేరాల్లో ఉన్న గంగా భ్రమరాంబ సమేత పునుగు రామలింగేశ్వర మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో రథం నిర్మాణంలో ఉంది. నూతన రథం 1.5 ఇయర్ నుంచి. దానికి సంబంధించి దేవభక్తుని రాజేష్ బాబు, శ్రావణి, ఆరాధ్య, దేవభక్తుని రిషాన్ బాబు గారు ఈరోజు 51,116 వారు డల్లాస్లో ఉంటారు. కొత్తపేటలో వారి మదరు ఫాదరు వాళ్ళ మనవడి పేరు మీద ఇచ్చారు. ఈరోజు వారికి వారి కుటుంబానికి ధన్యవాదాలు. ఆ శివయ్య గారు పరమేశ్వరుడు వారి కుటుంబాన్ని ఎల్లవేళ సదా కాపాడాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మా నూతన రథం కమిటీ నిర్మాణ కమిటీ.
దమ్మనవారిపాలెం 2014-19 మధ్య పవన్ కళ్యాణ్ షరతులు లేని మద్దతుతో ఏర్పడిన నాటి తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో పేదలకు గృహాలు నిర్మించడానికి దమ్మన్నవారిపాలెం గ్రామంలో పేదలకి దిగువ మధ్య తరగతి కుటుంబాల వారికి అప్పటి తెలుగుదేశం 75 నివాస గృహాలు మంజూరు చేయడం జరిగింది. వీళ్లలో 50 ఇళ్లకు నిధులు పూర్తిగా మరొక 25 గృహాలకి కొంతమేర విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని దమ్మనవారిపాలెం గ్రామంలో లబ్ధిదారులు మరియు నాయకుల ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరియు శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మరాజు చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు.
దమ్మనవారిపాలెం గ్రామం, కర్లపాలెం మండలం, బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గంలో మరి ఏదైతే 2014-19 మధ్య మాడసాని వెంకయ్య గారు సర్పంచ్గా మరి మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్ గారి సహకారంతో 75 హౌసింగ్ స్కీమ్స్ దమ్మన్నవారిపాలెం అలాట్ అయినాయి. అవన్నీ కూడా పూర్తయినాయి. 50 మందికి లబ్ధిదారులకి పూర్తిగా వచ్చినాయి. ఒక 25 మందికి సగం డబ్బులు వచ్చినాయి. సగం డబ్బులు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వంలో వస్తున్నాయి. ఇప్పుడు ఎమ్మెల్యే గారి ఏదైతే వేగేశ్న నరేంద్ర వర్మరాజు గారి సహకారంతో ఇప్పుడు ఈ 25 మందికి కూడా డబ్బులు వస్తున్నాయి. మరి 5 సంవత్సరాల కాల పరిమితి వ్యవధిలో ఒక ప్రభుత్వం పరిపాలించినప్పుడు సగం పని పూర్తయింది, సగం పని అట్లాగే వదిలేశారు. ఒక 5 సంవత్సరాల కాలంలో ఒక ఇల్లు కట్టుకున్న వాళ్ళకి డబ్బులు ఇవ్వలేని ఒక అసమర్థ ప్రభుత్వాన్ని ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెప్పారు. ఏదైనా ప్రజలు హర్షించే నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. మరి వారందరికీ ధన్యవాదాలు తెలియజేయడానికి ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో మహిళా తల్లులు ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఏదైతే మా శాసనసభ్యులు వేగేశ్న నరేంద్ర రాజు గారికి పాలాభిషేకం చేసి వారికి కృతజ్ఞతాబద్ధులై ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నారు.
జై కూటమి, జై కూటమి, జై కూటమి, జై కూటమి.
జై కూటమి, జై కూటమి, జై కూటమి,
వాళ్ళందరూ పేదలందరూ గృహ సముదాయాలు కట్టుకున్నారు, శాంక్షన్ అయినాయి. అవి కట్టుకున్నాక సగం డబ్బులు విడుదలైనవి, సగం డబ్బులు ఆగిపోయినాయి. వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అవన్నీ ఆగిపోయిన డబ్బులన్నీ ఇప్పుడు తెలుగుదేశం, జనసేన ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆ మిగతా డబ్బులు కూడా మాకు వచ్చేటట్టుగా వాళ్ళు వాళ్ళ సహకారం అందిస్తున్నారు. పేదల ప్రభుత్వం ఇది, బాగా మంచి ప్రభుత్వం. అందరికీ మంచి జరగాలని, మంచి పనులు చేయాలని మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే మా ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మరాజు గారికి.
Bapatla జిల్లా చీరాల పేరల ఐక్యనగర్ లో రెవరెండ్ దాసి పీటర్ రమేష్ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇటీవల కురిసిన వర్షాలకి విజయవాడ వరద బాధితులకి దుస్తులు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశాము. ఈ సేవా కార్యక్రమాల్ని సంఘస్థులకు నిరంతరం కొనసాగిస్తామని తెలిపారు.
ఒకసారి వీళ్ళందరినీ తీసుకురా. ఒక్కసారి ప్రభునందు ప్రియమైనటువంటి పీస్ కమిటీ సభ్యులకును మరి మమ్మల్ని ఆహ్వానించి ఈ నెల మొదటి సోమవారం 7వ తారీఖున ప్రియులు దేవుని సేవకులు మాదాసు సుధాకర్ గారి యొక్క చర్చిలో ఈ యొక్క సమావేశం జరుపుకోవడానికి, అలాగే వారి సంఘ సభ్యులతో కలిసి ఈ రీతిగా కూడికలు జరుపుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి దేవాతి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. ఈ కూడికకు అధ్యక్షులుగా ఉండి మా సెక్రటరీ తెరిసిల మరి రక్షణరావు గారు అధ్యక్షతన జరిగింది. మరి మా ప్రియులు ఎంతగానో క్రమంగా జరిగించారు. అలాగే మా గౌరవ సలహాదారులు మరి చిట్టిబాబు గారు మరి కొన్ని సూచనలు, కొన్ని ఆలోచనలు చేశారు. అందును బట్టి కూడా దేవునికి వందనాలు చెల్లిస్తా ఉన్నా. ఆ పీస్ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం సంఘాలలో ఎదవరాళ్లకును వృద్ధులకును తోడ్పాటు ఇవ్వాలనేటువంటి ముఖ్య ఉద్దేశం. అలాగే దిక్కులేనటువంటి తల్లిదండ్రులు కోల్పోయినటువంటి చిన్న బిడ్డలకు ఏదైనా సహకారం అందించాలనే ముఖ్య ఉద్దేశం. అలాగే రాబోతున్నటువంటి రోజుల్లో క్రిస్మస్ పండుగ దగ్గరలో ఉంది కనుక ఆ క్రిస్మస్ పండుగకు కొన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి అనేకులను మరి
రక్షకుడు యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క ఉదయకాల సమయంలో పీస్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా ప్రభు యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. వచ్చిన సంఘానికి కూడా ప్రభు యొక్క వందనాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క పీస్ కమిటీ ద్వారా మొదటి సమావేశము ఈ యొక్క ఐక్యనగర్ ప్రాంతంలో పాస్టర్ గారు సుధాకర్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి వారి యొక్క సంఘంతో కలిపి ఏకీభవించి ఉదయం 9 గంటలకు ప్రారంభించి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయబడింది.
మాదాస్.
అయితే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము ఒకటి, ఎవరైతే సంఘంలో పేదవారుగా ఉన్నారో, ఎవరైతే మరి ఇంకా కొన్ని సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారందరూ కూడా సహకరించడానికి మేమున్నాం అనే మాటను తెలియజేశాం. రెండవదిగా ఈ ప్రాంతం కొరకు ప్రార్థన చేశాం. మూడవదిగా సేవకుల ఐక్యత, సహోదరుల ఐక్యత కలిగి నివసించే ఎంత మేలు, ఎంత మనోహరము. మరి సేవకుల ఐక్యత కలిగి ఉండాలని వారు అలా ఉండడం.
ముందుగా ఇచ్చేసినటువంటి సంఘస్థులకు, విశేషించి మరి మీడియా మిత్రులకు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, చీరాల నియోజకవర్గ పాస్టర్ల మరి పీస్ కమిటీ యొక్క ఏర్పాటు మరి కొన్ని సంవత్సరాలుగా ముందు జరిగిపోయింది. మేము ఈ మధ్యకాలంలో మరి అక్కడక్కడ కొన్ని కార్యక్రమాలను చేపట్టాం. గత మాసంలో మనందరికి తెలుసు, విజయవాడ ప్రాంతంలో మరి ఆ విపత్తు జరిగినప్పుడు ఈ కమిటీ ద్వారా వారికి సహాయ సహకారాలు అందించాం. మరి అలాగే ఎక్కడెక్కడ మన క్రైస్తవులు అనబడిన వారికి ఏమన్నా మరి విపత్తులు జరిగినా, వారి దగ్గర ఏమన్నా సువార్థీకరణ అనేటువంటి లోపాలున్నా, మరి అవసరాలు, మరి ముఖ్యంగా రక్షణ భారం కలిగి సువార్థీకరణలో అనేక ప్రాంతాలకు వెళ్ళి మేము దేవుని పక్షాన అటు ప్రజల పక్షాన పనిచేయాలన్నటువంటి సంకల్పంతో ఉన్నాం. అదే రీతిగా మరి ఈ మాసం
గ్రామ పంచాయతీ పరిధిలో పన్నులు సక్రమంగా వసూలు చేసి గ్రామ పంచాయతీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవాలని ఎంపీపీ రాపర్ల నరేంద్ర కుమార్ తెలియజేశారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని ఆయా గ్రామ పంచాయతీ పరిధిలో ఇరువురు వార్డు మెంబర్లకి 2 రోజుల కార్యాచరణ ప్రణాళికపై శిక్షణ నిర్వహించడం జరిగింది. తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి శిక్షణ కార్యక్రమాన్ని ఎంపీపీ లాంఛనంగా ప్రారంభించారు.
ఏ విధంగా ఉండాలి, పంచాయతీల ఆదాయం ఏ విధంగా పెంచుకోవాలి, మరి వీధి దీపాల నిర్వహణ, తాగునీటి సరఫరా, ముఖ్యంగా వ్యర్థాలను మరి బయటికి పంపించి మరి వేస్ట్ షెడ్లో నిర్మించడం జరిగింది. మరి తద్వారా పంచాయతీల ఆదాయం లేనిదే మనకి ఇవన్నీ ఏం చేయలేం. పంచాయతీల ఆదాయం పెంచుకోవాలంటే మరి మేడం గారు చెప్పినట్టు మరి పన్నులు పెంచాలా. పన్నులు అంటే దాదాపుగా అప్పుడు ఇంటి పన్నులు కానివ్వండి, మనకు వచ్చే ఎక్కువ ఆదాయం ఇంటి పన్నులు, మరి ఖాళీ స్థలాల పన్నులు, మరి పార్కింగ్ స్థలాలు, మరి పంచాయతీలు ఎక్కువగా ఇప్పుడు బోట్లు కూడా మనం ఒక పెంచుకోవాలంటే ఫ్లెక్సీ బోట్లు ఇటువంటివి కూడా పెంచుకోవడానికి ఆ మున్సిపాలిటీ లాగా పంచాయతీలు కూడా ట్యాక్స్ విధిస్తే 2 సంవత్సరాలు కడతా ఉంటారు. కాకుండా మరి గ్రామ పంచాయతీ సభ్యులు కానివ్వండి, ఉప సర్పంచులు కానివ్వండి, మరి మీ మీటింగ్ జరిగేటప్పుడు మీటింగ్లో ప్రస్తావన తెచ్చి సర్పంచ్ గారు కూడా.
అడ్మినిస్ట్రేషన్ ప్రొసీజర్ సెక్షన్ 40, 41, GOMS number 227, GOMS number 30లోని rule number 40, 41 మరియు 42, GOMS number 70, GOMS number 410లో గ్రామ పంచాయతీ విధులు బాధ్యతలు అనేది ఉన్నదన్నమాట. దాని గురించి పంచాయతీని మన సర్పంచ్ గారి, ఉప సర్పంచ్ గారు కానీ, వార్డు మెంబర్స్ కానీ మన గ్రామాన్ని మనం అభివృద్ధిలో తీసుకొచ్చుకోవాలన్నమాట. మనదే బాధ్యత. వార్డు ఉంది, వార్డులో మన ప్రజలకు ఏ అవసరాలు కావాలో మనమే గుర్తించుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ వార్డులో మనం ఉంటున్నాం కాబట్టి ఆ వార్డులో మురుగునీళ్ళు కానీ ఏమన్నా మురుగునీళ్ళు ఉంటే దోమలు వస్తూ ఉంటాయి. ఆ దోమలు లేకుండా ఆ మురుగునీళ్ళంతా శుభ్రం చేయించుకోవాలి. సైడ్ కాలువలు.
బుర్రిపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సర్వదేవ పరంజ్యోతి మానవ సేవ ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ పరంజ్యోతి భగవతి మహామేరు అమ్మవారికి పంచశంఖ గంగ జలాభిషేకం, క్షీరాభిషేకం, విశేష కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. అనంతరం తీర్థప్రసాద వితరణ జరిగింది.
సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠిత స్వకోటి కోటి విరావృత చక్రరాజరథారూఢ దండనాథ పురస్కృత భాగ్య మాధ్వవోరుదయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోపా పరిక్షిప్త స్మరతోణాభజంగిక గూఢగూర్ఫా కూర్మ భృష్ణు జయిష్ణు ప్రపదాన్విత నకదీదిది సంచన్న సమజ్జనతమో గుణ తదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజానమణి మంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవది సర్వారుణానవద్యాంగీ సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అద్దంకి పట్టణంలో శ్రీ చక్ర సహిత శ్రీ వాసవి కన్యక పరమేశ్వర అమ్మవారి దేవస్థానం కమిటీ ఆహ్వానం మేరకు సోమవారం ఆలయానికి విచ్చేసిన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కు మేళతాళాలతో వేద పండితులు మంత్రోచ్చరణతో ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ వాసవి కన్యక పరమేశ్వర అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి గొట్టిపాటి రవికుమార్.
సర్వార్థసాధకే సర్వసంపత్తిపూర్ణే సర్వమంత్రమయ సర్వద్వంద్వక్షయకరే సర్వసౌభాగ్యదాయక చక్రస్వామినే సంప్రదాయామినే సర్వసిద్ధిప్రదాయ సర్వసంపత్ప్రదే సర్వప్రియకరే సర్వమంగళకారణే సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచనే సర్వశుద్ధిశమనే.
సందీప్, సందీప్, కొద్ది సైడ్కి.
తీసుకొని ఒకరు వస్తే తొందరగా.
ఓం పూర్వాక్షరదేవమణమస్యాం శుభదిరామస్య మానస్య గోత్రార్థం శ్రీచక్రధిష్టాన దేవతా సమేత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవతా నగరేశ్వర స్వామి దేవతా సంపూర్ణ ప్రభాకటాక్ష బలసిద్ధి ద్వారా యజమానస్య ఆయురారోగ్యష్టైశ్వర్య సంపూర్ణతా సిద్ధ్యర్థం వృత్తిరీత్యా ఉత్తమాః అసురీత్యా సత్యవచనాపూర్త్యర్థ దేవి ఖడ్గమాలా స్తోత్ర పూజాఖ్యం కర్మ కరిష్యే.
నువ్వు
ఓం ఐం హ్రీం హ్రీం క్లీం సర్వ శ్రీమాత్రే సౌ క్లీం ఐం శ్రీం హ్రీం ఐం నమః.
సత్యం.
ఓం నమస్తే భగవంతరే. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవతా పాదారవిందములకు గోవింద. యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణః కరోతి కరోతి బ్రాహ్మణః బ్రాహ్మణస్తం బ్రాహ్మణో బ్రాహ్మణస్తం త్వం రాజన్ రాజన్ భగం భగం రాజన్ రాజన్ పారయామసే పారయామసే రాజన్ పారయామసే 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 శతం జీవ శతవర్ధమానిత్యోగా భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషస్యవేంద్రియ ఆయుష్యేంద్రియే. శ్రీమాత్రే నమః. అద్దంకిలో వేయించేసి ఉన్నటువంటి శ్రీచక్ర సహిత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో 53వ దేవి శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంగా ఈ రోజు 5వ రోజు ఉదయం సుప్రభాత సేవతో కూడుకొని తర్వాత కలశ స్థాపన, కలశ పూజ, అలాగే తదనంతరం ఈ రోజు విశేషంగా 5వ రోజు అన్నపూర్ణేశ్వరి దేవి సహస్రనామ పూజ, అష్టోత్తర పూజ, అలాగే గణపతి నవగ్రహ వాసవి సహిత అన్నపూర్ణేశ్వరి దేవతా హోమ కార్యక్రమం. సాయంకాలం విశేషంగా అమ్మవారికి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి అన్నపూర్ణేశ్వరి దేవి అలంకరణ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ రోజు ఉదయం మన అద్దంకి ఎమ్మెల్యే అలాగే విద్యుత్ శాఖ మంత్రి అయినటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు కూడా దేవాలయానికి వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదం స్వీకరించడం జరిగింది. కావున భక్తులందరూ కూడా సాయంకాలం అన్నపూర్ణేశ్వరి దేవి అలంకరణ దర్శించుకోవడానికి దేవాలయానికి వచ్చి అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. శ్రీచక్ర సహిత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అద్దంకి.
అద్దంకి పట్టణం వైపు నుంచి గుండ్లకమ్మ బ్రిడ్జికి ఇరువైపులా 2 స్నాన ఘాట్లు, పాత గాంధీ బొమ్మ సెంటర్ దారి మరియు నర్రావారిపాలెం దారులని మొత్తం 4 స్నాన ఘాట్లుగా ఏర్పాటు చేయాలని అద్దంకి మున్సిపాలిటీ ద్వారా ఏర్పాటు చేయించేందుకు మంత్రివర్యులకి వినతి పత్రం అందజేశారు. మహిళలకి ప్రత్యేకంగా కూడా అక్కడ ఏర్పాట్లు ఉండే విధంగా స్నాన ఘాట్లని ఏర్పాటు చేయాలని, దీనితో పాటు సింగరకొండ చుట్టూ గిరి ప్రదర్శనలు జరిగేలా కూడా ఏర్పాట్లు చేయించాలని అక్కడ మహిళలు కోరి వినతి పత్రం అందజేశారు.
మీ దగ్గర రికమెండేషన్ తీసుకుని ఏం చేయాలో అనేది చేద్దాం.
అర్హులైన దివ్యాంగులకి జీవో ఎంఎస్ నెంబర్ 43 ప్రకారం 5% రిజర్వేషన్ అమలు చేయాలని నవ్యాంధ్ర సేవా సమితి వికలాంగుల రాష్ట్ర అధ్యక్షులు ఎస్కే కాళేశ కోరారు. ఈ సందర్భంగా సోమవారం అద్దంకి మున్సిపల్ కార్యాలయంలో సిటీ న్యూస్ తో మాట్లాడారు. రిజర్వేషన్ అమలు పరిచే విధంగా ఉత్తర్వులు ఇచ్చిన అద్దంకి మున్సిపాలిటీ అధికారులు దానిని అమలు పరచడం లేదని తెలియజేశారు. తక్షణమే అద్దంకి మున్సిపాలిటీలో వికలాంగులకి జీవో ప్రకారం 5% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు.
నా పేరు షేక్ కాలేషా, నవ్యాంధ్ర వికలాంగుల హక్కుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు అద్దంకిలో గౌరవనీయులు మన విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారిని కలిసి జీవో నెంబర్ 43 ప్రకారం దివ్యాంగులకు ఏదైతే మున్సిపల్ షాపుల్లో 5% కోటా ఉందో అది అమలుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరటం జరిగింది. అందులో భాగంగానే మున్సిపల్ కమిషనర్ గారు కొత్తగా వచ్చిన రవీంద్ర గారిని కూడా కలిసి దానికి సంబంధించిన జీవో కాపీని కూడా అందజేయటం జరిగింది. ఈ సభ్య సమాజంలో మాకు గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు ఈ ప్రభుత్వంలో జరగకూడదు అని చెప్పి ఎప్పటికప్పుడు మేము ప్రభుత్వాధికారుల దగ్గరికి, దాని తర్వాత రాజకీయ నాయకుల దగ్గరికి, మంత్రుల దగ్గరికి మేము తిరిగి రిప్రజెంటేషన్ చేయటం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే, మా హక్కుగా ఉన్న ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ చేసే దాంట్లో అధికారులు కొంచెం నత్తనడక నడుస్తున్నారు. ఇది మంచిది కాదని చెప్పి మళ్ళీ వాళ్ళకి పదే పదే గుర్తు చేయటం జరుగుతుంది. ఎప్పటికప్పుడు మేము జీవో నెంబర్ 43ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పి రాష్ట్ర స్థాయిలో నుంచి మేము దాన్ని అమలుపరిచే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి ప్రతి చోట ఈ జీవో కాపీని సబ్మిట్ చేసి ఇవ్వటం జరుగుతుంది. ధన్యవాదాలు.
గత ప్రభుత్వంలో అప్పటి శాసనసభ్యులు కరణం బలరాం కృషి వలన ఈ రోడ్డుకి మరమ్మతులు చేయించారు. ఒంగోలుకి వెళ్లే బస్సులు ఈ రోడ్డు నుంచే బైపాస్ లోకి వెళ్తాయి. అదేవిధంగా ప్రభుత్వ వైద్యశాలతో పాటు మరిన్ని ప్రైవేట్ వైద్యశాలలు, కళాశాలలు కోకొల్లలుగా ఉన్నాయి. నిత్యం ఈ రోడ్డు రద్దీగా ఉంటుంది. రోడ్డును బాగు చేసి 4 నెలలు కాకముందే మరొకసారి కుంగటం గమనార్హం. ఆదమరిస్తే యమధర్మరాజు యమలోకానికి తీసుకొని పోవడానికి సిద్ధంగా ఉంటారు. ఈ రోడ్డు మరొక కృంగిన పోలవరం గైడ్ బండ్లా మారింది అనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.